బయట వాతావరణం అయితే చల్లగా ఉందండి, వర్షం పడుతుంది. నిన్న నిన్న అంతా పడతానే ఉంది లైట్గా, ఇవాళ కూడా వర్షం పడుతుంది. ఇంకా చల్లగా ఉంది వాతావరణం అని చెప్పి చిన్నబాబు అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు. అయ్యో కానీ లోడి రాలేదు కదా, ఇంకా ఈడు ఆడింది ఆట పాడింది పాట ఆడిష్టం అనమాట. ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నాడు, ఏం చేసుకున్నాడు చూద్దాం.
చాకో మట్బై అంటండి ఇది.
ఏంటి అది స్వీటా?
టేస్ట్ చేస్తావా?
బాగానే ఉంది. ఇదేంటిది?
కేఎఫ్సీలో బాగుంటాయి. ఇగో ఇది ఫ్రెంచ్, ఇదేమో చికెన్ పాప్కార్న్, ఇది ఇది ఫ్రెంచ్ ఫ్రైస్. ఎక్కడితో అయిపోలేదు, ఎక్కడితో అయిపోలే, ఇంకో ఆర్డర్ ఉంది వచ్చింది.
ఈ మూడేనా? ఎంత పడి?
మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ ఎంత పడినాయి
ఏంటి కొంచెం త్రీ సిక్స్టీ ఫైవ్ పడింది ఈ మూడు.
అన్నీ కలిపి అవి.
అదేంటిది ఇంకోటి అయితే ఇచ్చాడు, ఈడు తింటున్నాడు.
తందూరి
దాంట్లో ముంచుకొని తినాలా?
బాగుంది టేస్ట్.
బాగుంటుంది.
ఈ ఫ్రెంచ్ ఫ్రైస్, ఈ కేఎఫ్సి పాప్కార్న్ స్వీట్ ఇది ఉంచుకోవడానికి త్రీ సిక్స్టీ అంటే ఎక్కువేగా.
బర్గర్తో కలిపి
ఏది మరి
ఇంకా వస్తాయి బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్. ఇంకో
వాటితో కలిపా?
బర్గర్కి ఫ్రీ అది. ఫాంటా ఒకటి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఒకటి.
బాగానే ఉన్నాయి, మనం చేసుకున్నట్టే ఉన్నాయిగా. ఇది పాప్కార్న్, ఇది చికెన్ పాప్కార్న్, టేస్ట్ బాగానే ఉంది ఇది కూడా. ఇది తింటే మధ్యలో తిన్నా బాగున్నాయి. ఎందులో ముంచుకొని తినాలా? ఇంకేం పెట్టుకున్నావు ఆర్డరు?
బర్గర్ పెట్టాడు చిన్న
మరి అన్నీ కలిపి రావాలిగా.
అది మెక్డొనాల్డ్స్లో పెట్టా.
దాంతో కలిపి త్రీ సిక్స్టీనా
ఫైవ్
ఫైవా? కట్టేసా బిల్లు? ఏంటి దీంతో కలిపా ఇది అది ఎంత?
త్రీ సిక్స్టీ ఫైవ్ మొత్తం.
ఏంటి ఆఫర్లోనే?
ఇవాళ ఆఫర్, గురువారం ఆఫర్ ఉండిద్దంట. ఫ్రెంచ్
ఏంటి ఇది?
ఇది ఒక బర్గర్ తీసుకుంటే ఒక ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే అదిగో
ఇదేంటి డబ్బా ఇచ్చాడు?
బాగుంటారు.
ఫాంటా.
అది ఫ్రీనా?
ఉమ్,
ఇది తీసుకుంటేనా?
ఉమ్,
ఈ రెండు చోట్ల ఆర్డర్ కలిపి పెట్టాడా?
ఉమ్.
ఏం బర్గర్ అది?
Chicken burger. ఉమ్. అదే సేమ్ బాటిల్ వచ్చిందంటే ఇది అదే ఫ్లేవర్గా.
కోక్ పెట్టావు నువ్వు, కోక్ వద్దన్నావు.
ఫ్రెంచ్ ఫ్రైస్లోకి ఏం లేదా ముంచుకుంటాకి? ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవి బాగున్నాయి కేఎఫ్సీలో కన్నా. బాగుందా?
బర్గర్ బాగుంది.
ఫ్రెంచ్ ఫ్రైస్ అందులో పెట్టుకున్నాడు,
ఏంటి నాకన్నా ఆర్డర్ చేశాడు చక్కగా. ఉమ్, ఇది బాగుంది ఫ్రెంచ్ ఫ్రైస్. తిను నువ్వు కూడా.
బాగానే ఉంది. ఇంకేమి ఇచ్చాడు?
ఇంకేమో అంతే మూడు
అక్కడ సరిపోతాయి కరెక్ట్గా.
మొత్తం అన్నీనా ఫుల్గా తింటే.
అవును, నిండిపోయింది.
డబ్బా ఇచ్చాడు ఒకటి.
ఉమ్,
ఫ్యాంటా బాగానే ఉంది.
ఉమ్. ఏ,
మూడు వందల అరవై రూపాయలు. రెండు ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక బర్గరు, ఒక Fanta, chicken popcorn.
చికెన్ పా chicken popcorn ఇది
ఇది ఒక డిజా గిజార్డా డిజాస్టర్.
ఏంటో
ఇది
డిజాస్టర్ అది.
డెజర్ట్.
డిజార్డ్ ఒకటి బాగానే ఉంది, అది కూడా టేస్ట్.
డెసర్ట్, డెసర్ట్.
డిసాస్టర్ అది.
ఇవి బాగున్నాయి తినండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు వచ్చి మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ములక్కాయ చికెన్ అండి. వెదర్ అయితే మాకు చల్లగా ఉంది, వర్షం పడుతుంది. ములక్కాయ చికెన్ తినాలనిపించింది, ఇంకా అందుకనే ములక్కాయ చికెన్ అయితే చేస్తున్నాను నేను ఈరోజు. ఇప్పుడైతే నేను కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్ చేశానండి. అదైతే వేసాను, వేపుకుంటున్నాను. నాకు ఎప్పుడైనా ఇంకా తినాలనిపిస్తే ఇక తెచ్చుకొని చేసేసుకుంటాం అనమాట. అయినా ఎండాకాలంలో వర్షాలు ఏంటో డైలీ పడుతున్నాయి, ఒకరోజు కాదు ఏదో ఒక రోజు అయితే పడింది అనుకోవచ్చండి. డైలీ వర్షాకాలంలో పడుతుంది, అందుకనే తినాలనిపించి అయితే ఈరోజు ములక్కాయ చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఇప్పుడైతే అది వేగుతుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. రెండు స్పూన్లు వేసుకున్నా అల్లం వెల్లుల్లి. దీంతో పాటు ఇది కూడా వేగిపోతుంది, అందుకనే వేసేసాను. కాకపోతే పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి, లేదంటే ఆ స్మెల్ పచ్చివాసన వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనం చికెన్ వేసేసుకుందాం ఇందులో. ఇది నేను ఒక గంట సేపు ఉప్పు నీళ్ళు పెట్టుకొని నానబెట్టుకున్నానండి చికెను. మనం స్కిన్లెస్ ఎప్పుడు తెచ్చుకున్నా సరే అట్లా చేసుకున్నాం అనుకోండి, చికెన్ మంచి సాఫ్ట్గా ఉండిద్ది, లేదంటే రబ్బర్ ముక్క తిన్నట్టే ఉంటుంది. ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాము. ఉప్పు కూరకు సరిపడా ఉప్పు వేసాను, అలాగే పసుపు. నాకు కూడా ఎలాగో ఇంకా veg non veg curry veg curry చేసుకోవాలి కదండి, అందుకనే రెండు కలిపి ఒకటే చేసేస్తున్నాను అనమాట, ఈజీగా అయిపోతుందని. అప్పుడు వెజ్ తిన్నట్టు ఉంటుంది, నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసేసి మగ్గించేసుకుందాము. ఇందులో వాటర్ అంతా వచ్చి ఈ చికెన్ ఉడికే వరకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే మగ్గుతుంది కదా, ఈ లోపైతే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, చక్కగా మగ్గిపోయింది, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నాను నేను. అలాగే ఈ ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుంటానండి. అది ముందు చికెన్ వేసినప్పుడు ములక్కాయ ముక్కలు వేస్తే మెత్తగా ఉడికిపోతాయి, పీసు పీసుగా అనిపిస్తుంది కూర అంతా. అదే మనం ఇప్పుడు ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని వాటర్ పోస్తే చక్కగా చికెన్తో పాటు ఉడికిద్ది. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాము, అలాగే కరివేపాకు కూడా. మంచి స్మెల్ వస్తుంది.
ఇదిగోండి, ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాము చక్కగా. మనం ములక్కాయ ఎప్పుడు కూడా చికెన్ని డామినేట్ చేసే విధంగా వేసుకోకూడదు. మనం జస్ట్ ఒక కాయ, నేను ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక ములక్కాయ వేసుకున్నా. ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాము. ఇదిగోండి అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసేద్దాం. ఒకసారి కలుపుకుందాము మసాలా కలిసే విధంగా. చూసారు కదా, ఈ విధంగా వండుకుంటే ములక్కాయ అనేది పీస్ అవ్వదండి, చక్కగా కాయ కాయగానే ఉంటుంది, చక్కగా ఉడికిద్ది కూడా. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుందాం ఇంకా. ఓకే అండి, ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నాను. చిన్ని బాబు ఓకే ఆకలి ఆకలి అంటున్నాడు, ఇక వాళ్ళకి అన్నం పెట్టేస్తాను. వాడు ఇప్పుడేగా వచ్చాడు, బయట వాతావరణం చూసుకుంటున్నాడు.
బయట వాతావరణం చూసుకుంటున్నా. బయట వాతావరణం చూసుకుంటున్నా.
పల్లాడు పలకడేంటి? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మునక్కాయ చికెన్ వండాను కదండి వేడి వేడిగా. బయట అయితే వర్షం పడుతుంది మాకు ఇక్కడ విజయవాడలో. లోడీ కూడా వచ్చేసాడు ఇప్పుడే, వచ్చి ఒక అరగంట అయిందిలేండి. దాని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు వాడు. మొన్న వైజాగ్ వెళ్తామని చెప్పి యేసురాజు వచ్చి తీసుకెళ్ళాడు, కానీ ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది వాళ్ళకి. ఇంక ఈ రెండు రోజులు వాడు అక్కడే ఉన్నాడు. ఇంకా ఇప్పుడే వచ్చాడు, ఒక అరగంట అయింది వచ్చి. ఇంకా సర్లేని వంట చేస్తాక వాడు కూడా తింటా అన్నాడు. మరి బయటకు వెళ్ళి అంతా చూస్తున్నాడు, ఏంటో ఎదురు వర్క్ జరుగుతుంది అది చూస్తున్నాడు దీర్ఘంగా. కా వాడు కూడా వస్తే ఇంక వీళ్ళిద్దరూ చక్కగా తినేస్తారు. బాగుందా తల్లి కూర?
బాగుంది.
Chicken piece
chicken piece భలే ఉంది, జ్యూసీ జ్యూసీగా.
చికెన్ ఉప్పు వేసి గంట సేపు పక్కన పెడితే అట్లా ఉండిద్ది, చక్క మంచి టెండర్గా సాఫ్ట్గా అయిద్ది అనమాట. ఈ మధ్యకాలంలో చికెన్ ఏంటంటే తింటుంటే రబ్బర్ ముక్కలాగా ఏదో ప్లాస్టిక్ తిన్నట్టుగా ఫీల్ వస్తుంది. స్కిన్లెస్ అయితే స్కిన్ అయితే మళ్ళీ అంత అనిపించదు. అలాంటప్పుడు మనం ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టి చేసుకుంటే బాగుండిద్ది. ములక్కాయ తినాలి యాక్చువల్గా.
తిన్నా ఒకటి.
ఈ చల్ల చల్లగా వాతావరణం ఉన్నప్పుడు చక్కగా ఇలా వేడి వేడిగా చికెన్ కర్రీ చేసుకుంటే భలే ఉంటుంది ఫీల్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నాది కూడా నేను రెడీ చేసేసుకున్నాను. నా మిల్ ప్లేట్ కూడా కీరా, అలాగే ములక్కాయ చికెన్ కర్రీ, ఇంకా సీడ్స్ అన్నమాట. ఇంకా నేను కూడా ఇవి తినేస్తాను ఇప్పుడు. నేనైతే నాది తినేస్తున్నాను. లోడీ వచ్చాడు ఇప్పుడే. ఆడు మొహం మార్చుకున్నాడు, క్రికెట్కి పంపించమన్నానని మొహం మార్చుకుని ఉన్నాడు ఆడు.
వస్తున్నాను నేను.
బాగుందా?
బాగుంది.
మటన్ అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నావా?
నువ్వు వచ్చా అది మటన్లా అనిపించింది, మటన్ వండుతున్నావేమో అనుకున్నాను నేను.
మటన్ అనుకొని, మటన్ ఇష్టం వాడికి, మటన్ అని ఓవర్ ఎక్సైట్మెంట్లో ఫీల్ అయ్యాడు.
చారు పెట్టలేదు.
నాకు కూడా పెట్టి ఆకలి వేస్తుంది, ఒక ముద్ద తినేస్తా.
సూపర్ ఎక్సలెంట్గా ఉంది కూర.
పిల్లలు తినేసారా?
తింటున్నారు.
చికెన్ మంచి సాఫ్ట్గా ఉడికింది. ములక్కాయ తిందాం. చికెన్ గ్రేవీలో ములక్కాయ ఉడికితే భలే టేస్ట్గా ఉండిద్దండి. ఆ గ్రేవీ పెట్టి ములక్కాయ లోపల గుజ్జు తింటుంటే చాలా రుచిగా ఉంది.
ములక్కాయ కూడా చక్కగా మంచిగా సాఫ్ట్గా ఉడికింది చూసారా. అంటే ములక్కాయ మళ్ళీ ఎరగల. కొంతమంది ఏం చేస్తారంటే తెలియక ఫస్టే వేసి వండేస్తారు, లేదా కుక్కర్లో వండేటప్పుడు అయితే కుక్కర్లో పెట్టేస్తుంటారు. అదేమో పీస్ పీస్ అయిపోద్ది కర్రీ అంతా, అస్సలు బాగోదు. ఇప్పుడు మనకి చికెన్ పీస్ చికెన్ పీసే, ములక్కాయ ములక్కాయ కానీ ఎట్లానే ఉండాలి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఉడికింది చూసారా, ఇలా నీట్గా ఉడికితే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా చక్కగా ములక్కాయ చికెన్ కర్రీ వండుకొని నలుగురం కూర్చొని చల్లని చల్లగా ఉంది వాతావరణం, చక్కగా తినేస్తున్నాం అనమాట. మరి చూసారు కదా, ములక్కాయ చికెన్ కర్రీ చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు, చాలా ఈజీగా చూపించా కదా. ఈ విధంగా చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.